బీఎస్ఎన్ఎల్లో చౌకైన ప్లాన్లని మూడు వందల ముప్పై రోజుల వ్యాలిడిటీతో రెండు బెస్ట్ ప్లాన్లను అయితే రిలీజ్ చేసిందండి. మనం ఇప్పుడు ఆ రెండు బెస్ట్ ప్లాన్ల గురించి వివరాలు తెలుసుకుందాం. BSNL అయితే తన వినియోగదారుల కోసం రెండు రీఛార్జ్ ప్లాన్ల దగ్గర నుంచి రేట్లు బాగా తగ్గించిందండి. ఈ ప్లాన్లు మూడు వందల ముప్పై రోజుల వరకు చెల్లుబాటు అందిస్తాయట. అదనంగా అవి అపరిమిత కాలింగ్ డేటాను అందిస్తాయని కూడా చెప్తున్నారు. అనేక ఇతర ప్రయోజనాలతో పాటు BSNL వినియోగదారులు ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. బిఎస్ఎన్ఎల్ఏ స్వయంగా తన ఎక్స్ హ్యాండిల్ అంటే ట్విట్టర్ ద్వారా ఈ ఆఫర్ను ప్రకటించింది. మొదటిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండవది నాలుగు వందల ఎనభై ఐదు ధర. కంపెనీ రెండు రీఛార్జ్ ప్లాన్లను వినియోగదారులకు ఐదు పర్సెంట్ తగ్గించి అందిస్తుంది. ఇక మీదటి నుంచి రీఛార్జ్ వినియోగదారులు వరుసగా పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల అరవై ఒక్క రూపాయి ధరలకు ఈ రెండు రీఛార్జీలు పొందుతారు. కంపెనీ పోస్టు ప్రకారం, అది ట్విట్టర్లో అందించినటువంటి సమాచారం ప్రకారం, వినియోగదారులు company website, self care app ద్వారా వారి నెంబర్లను రీఛార్జ్ చేయడం ద్వారా మాత్రమే ఈ ఆఫర్ని పొందవచ్చండి. బయట అవుట్లెట్ ద్వారా రీఛార్జ్ తీసుకుంటే ఈ ఆఫర్ రాదనమాట. మొదటిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఈ BSNL రీఛార్జ్ ప్లాన్ మూడు వందల ముప్పై రోజుల పాటు చెల్లుబాటు వ్యవధిని అందిస్తుంది. వినియోగదారులు భారతదేశం అంతటా అపరిమిత కాలింగ్ వాడుకోవచ్చు. ఉచిత జాతీయ రోమింగ్ వంటి ప్రయోజనాలు కూడా పొందుతారు. అదనంగా వినియోగదారులు ప్రతిరోజు ఒకటిన్నర జీబీ హై స్పీడ్ డేటాను కూడా పొందుతారంట. అదనంగా వినియోగదారులు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్ సందేశాలను కూడా అందుకుంటారు. BSNL ప్రతి ప్లాన్తో బిఐ టీవీని కూడా అందిస్తుంది. ఇది మూడు వందల యాభై కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానల్స్ను, ఓటీటీ యాప్లకు కూడా యాక్సెస్ ఇస్తుందని చెప్తా ఉన్నారు. ఇక నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ప్లాన్ గురించి మాట్లాడదలిస్తే, ప్రభుత్వ యాజమాన్యంలోని టెలికాం సంస్థ నుండి వచ్చిన ఈ ప్లాన్ వినియోగదారులకు డెబ్బై రెండు రోజులు చెల్లుబాటు అవుతుంది. ఈ రీఛార్జ్ ప్లాన్ అపరిమిత కాలింగ్తో పాటు ఉచిత జాతీయ రోమింగ్ కూడా అందిస్తుందంటండి. BSNL రోజుకు టూ జీబీ డేటా కూడా అందిస్తుంది. ఇందులో అదనంగా వినియోగదారులకు ప్రతిరోజు వంద ఉచిత ఎస్ఎంఎస్లు సందేశాలను కూడా ఇస్తుంది. అదనంగా వినియోగదారులు ఈ ప్లాన్లో బిఐ టీవీకి కూడా యాక్సెస్ అవుతారు. ఇది కూడా మూడు వందల యాభైకి మించి లైవ్ టీవీ ఛానల్ను, ఓటీటీ యాప్లకు యాక్సెస్ చేస్తుందని చెప్తున్నారు. ఇక్కడ క్లుప్తంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మరియు నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల రీఛార్జుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ని పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు తగ్గించడం అయింది. నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల రీఛార్జ్ ప్లాన్ని నాలుగు వందల అరవై ఒక్క రూపాయలకు రీఛార్జ్ తగ్గించడం అయింది. ఇవి కేవలం సెల్ఫ్ కేర్ యాప్ ద్వారా చేసుకోవాల్సిందే. బయట నుంచి చేసుకుంటే మటుకు అవుట్లెట్ ద్వారా ఈ యొక్క ఆప్షన్ అనేది బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ద్వారా పొందలేరండి. ఇది మెయిన్. మరి ఈ విషయంలో బిఎస్ఎన్ఎల్ కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.